హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ మనము ఎన్నో పోషక విలువలు కలిగిన ఓట్స్ తోటి Overnight Oats బ్రేక్ఫాస్ట్ని ఇప్పుడు చూసేద్దాం. ఉదయాన్నే హడావుడి లేకుండా స్టూడెంట్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చిటికలో తయారు చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. ఇది వెయిట్ లాస్ జర్నీ కూడా ఉపయోగపడుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ను ఎన్ని రకాలుగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నిటికీ ఒకే బేస్ వాడతాము. ఆ బేస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది మెజరింగ్ కప్ అండి. ఇది హాఫ్ కప్పు. దీంతో ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్లో 7 రకాలు ఉన్నాయి. అందులో మనం వాడుకునేవి 3 రకాలు. అందులో steel oats, roll oats, instant oats. Overnight ఓట్స్కి role ఓట్సే తీసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న కప్కి 1:2 రేషియోలో మిల్క్ వేసుకోవాలి. నేనైతే అన్స్వీటెంట్ బాదం పాలు తీసుకున్నాను. మీరు హోల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. వీగన్ డైట్ తీసుకునే వాళ్ళు కొబ్బరి పాలు, సోయా పాలు, బాదం పాలు వేసుకోవచ్చు. ఇందులో గ్రీక్ యోగర్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో పోషక విలువలు అధికంగా ఉంటాయి. నేనైతే ఇప్పుడు తీసుకోవట్లేదు. ఇప్పుడు బేస్ రెడీ అయిపోయిందండి. ఈ బేస్ను మీరు ఎన్ని విధాలుగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ట్రయల్ మిక్స్ కూడా రెడీ చేసుకోవాలండి టాపింగ్ కోసం. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్, సీడ్స్ మిక్స్ చేసుకున్నాను. నేనైతే బాదం, వాల్నట్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు నా స్టైల్లో Monday to Friday overnight oats బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి మేసిన్ జార్స్ అండి. మనము బౌల్ అయినా Overnight Oats చేసుకోవచ్చు. ఈ మేసిన్ జార్లో అయితే వర్కింగ్ పీపుల్ క్యారీ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఓట్స్ని ప్రిజర్వ్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇక్కడ నేను 5 జార్స్లోకి ఓట్స్ వేసుకొని తీసుకొచ్చాను. మండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి overnight oats with chia seeds. ఇప్పుడు మేసిన్ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ వేసుకోవాలి. చియా సీడ్స్లో ఎఫ్ఈఓ న్యూట్రిషన్ ఉంటుంది. ఎఫ్ అంటే ఫైబర్, పి అంటే ప్రోటీన్, ఓ అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్. ఈ చియా సీడ్స్ తీసుకోవటం వల్ల బరువు తగ్గటానికి హెల్ప్ అవుతుంది. అలాగే దీనిలోకి హెంప్ సీడ్స్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హెంప్ సీడ్స్ అంటే జనపనార విత్తనాలు. మనం తీసుకునే ఓట్స్లో ప్రోటీన్ కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకనే ప్రోటీన్ అధికంగా ఉండే ఈ హెంప్ సీడ్స్ పౌడర్ని వేసుకుంటే చాలా మంచిది. అలాగే 1 టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటినీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బేస్లో చెప్పిన విధంగా 1:2 రేషియోలో పాలు వేసుకోవాలి.
మీకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే కట్ చేసిన స్ట్రాబెర్రీస్ని తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని మేసిన్ జార్ లిడ్ పెట్టేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మిల్క్ అవసరమైతే వేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు. దీనిపైన నచ్చిన ఫ్రూట్స్ క్రంచీగా ఉండటానికి డ్రై ఫ్రూట్స్, సీడ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ట్యూస్డే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి యాపిల్ సినమన్ Overnight oats. ముందుగా ఓట్స్ తీసుకున్న మేసిన్ జార్లోకి పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరకప్పు యాపిల్ ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే యాపిల్ తురిమిందైనా వేసుకోవచ్చు. అలాగే 1:2 రేషియోలో మిల్క్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మేసిన్ జార్ లిడ్ పెట్టుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు నచ్చిన fruits, dry fruits, seeds mix వేసుకోవాలి. వెన్స్డే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బెర్రీ Overnight oats. Oats వేసిన మేసిన్ జార్ తీసుకొని దీనిలోకి తేనె 1 టేబుల్ స్పూన్ వేసి హాఫ్ కప్పు బెర్రీసు, నేను తీసుకున్న కాంబినేషన్లో బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, మీరు ఏ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. దీనిలోకి 1:2 రేషియోలో మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకొని మేసిన్ జార్ లిడ్ పెట్టుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు నచ్చిన fruits, dry fruits, seeds mix వేసుకోవాలి. థర్స్డే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి banana peanut butter overnight oats. Oats వేసిన మేసిన్ జార్ తీసుకొని బాగా పండిన బనానాను స్మాష్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పీనట్ బటర్, దీనికి బదులుగా ఆల్మండ్ బటర్ అయినా వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1:2 రేషియోలో పాలు వేసుకోవాలి. మేసిన్ జార్కి లిడ్ పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు నచ్చిన fruits, dry fruits, seeds mix వేసుకోవాలి. ఫ్రైడే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చాక్లెట్ Overnight oats. ఇప్పుడు ఓట్స్ వేసిన మేసిన్ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్, అలాగే 1 table spoon sugar free Nutella వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు 1:2 రేషియోలో మిల్క్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని జార్కి లిడ్ పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు నచ్చిన fruits, dry fruits, seeds mix వేసుకోవాలి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.